సార్ నమస్కారం సార్, ఏం పేరండి మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శివ. కృష్ణా డిస్టిక్ వత్సవాయి మండలం శ్రీనివాస సీడ్స్ సీడ్ డిస్ట్రిబ్యూటర్ని.
Distributor, okay.
ఈరోజు VN hybrid seeds వారి హైదరాబాద్ వారి 473 అనే వెరైటీ ఒకటి చూపించాలనే ఆలోచనతో నన్ను తీసుకొచ్చారు.
రెడ్ లైన్ అండి.
473 red line చూస్తున్నాం వెరైటీ.
Red line ఎలా ఉందండి వెరైటీ?
చెట్టు స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. మంచి దిగుబడి రావడానికి ఎంత అయితే హైట్ కావాలో అంత హైట్ ఉంది.
ఓకే.
మినిమం 4 ఫీట్స్ ఉంది. చెట్టు విగర్ కానీ క్వాలిటీ కానీ డిస్టెన్స్, నోడల్ డిస్టెన్స్ కూడా బాగుంది. ఇప్పుడే కాపు సెట్ అవుతుంది, చాలా బాగుంది. తెగులు కూడా బాగా తట్టుకుంది. మంచి హైబ్రిడ్, మంచి దిగుబడి రావడానికి కూడా చాలా బాగుంటుంది. అన్ని విధాల మంచి లక్షణాలు కలిగి ఉంది మొక్క. ఇది ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను, బాగుంది. ఇతర వేరే రకాలు కూడా పక్కన ఉన్నాయి, వాటికంటే కొంచెం హైట్ కూడా బాగుంది మొక్క.
రైతులందరూ వేసుకోవచ్చు అంటారు సార్?
వేసుకోవచ్చు. ఇక్కడ వేసినటువంటి రైతులు కూడా నాతో మాట్లాడారు బాగుందని. విత్తనం అయితే చాలా బాగుంది. చూడండి చెట్టు స్ట్రక్చర్ చూడండి.
ఒకసారి పూత కాపు కానీ హైటు
చెట్టు స్ట్రక్చర్ కూడా మన పందిరేసినట్టు బాగా అల్లకపోయింది పొలం,
పైదాకా వచ్చింది కాపు.
దగ్గర కనుపు. దీంట్లో ఇంకోటి ఏంటంటే ప్లస్ కాయ సైజు కొంచెం బాగా లెంత్ ఎక్కువ ఉంది, కోతకూలు తగ్గడానికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
పండిన తర్వాత కూడా కాయ రంగు బాగుంది, ఫుల్ రెడ్ విష్. తాలు శాతం కూడా ఏం లేదు, బాగుంది. చూద్దాం ఇంకా కొన్ని రోజుల తర్వాత అసలు ఎలా ఉంటుంది ఏంటో చూసి ముందుకు పోదాం.
వత్సవాయి వత్సవాయి శ్రీనివాస.
ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది hybrid VN hybrid seeds Hyderabad వారి 473.
రెడ్ లైన్ 473 అండి.
ఓకే, వత్సవాయి
ఉత్సవాయ అండి. శ్రీనివాసరావు, శ్రీనివాస సీడ్స్ శివాజీ.
శ్రీనివాస సీడ్స్ శివానాథ్.